పాతకాలంలో మన అమ్మమ్మ నానమ్మ వాళ్ళు చేసే మటన్ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. వాళ్ళ సింపుల్ సీక్రెట్ ఏందో ఈ రెసిపీలో చూసేద్దాం. వాళ్ళు చాలా సింపుల్గా మసాలాలు కూడా ఎక్కువ లేకుండా చాలా టేస్టీగా చేస్తారు కదా, అదే ప్రాసెస్ని ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మటన్ గ్రేవీ చిక్కగా పర్ఫెక్ట్ రుచితోటి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మటన్ని తీసుకొని రెండుసార్లు కడిగేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మూడు టమాటాలు, ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. అల్లం, వెల్లుల్లి, కొబ్బరి మిక్సీలో వేసి పేస్ట్లా చేసేసుకుందాం. కడాయి హీట్ అయ్యాక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక ఆరు లవంగాలు, మూడు యాలకులు, రెండు చిన్న చెక్క ముక్క ఇవి వేసి కొద్దిగా వేపుకుందాం. ఇది వేగాక కట్ చేసుకున్న ఉల్లిపాయ కూడా వేసి వేగనిద్దాం. వాళ్ళు అప్పట్లో పొయ్యి మీదే చాలా సింపుల్గా చేసేసేవాళ్ళండి. మటన్ కూడా చక్కగా ఉడికిపోయేది కదా. ఇప్పుడు ఉల్లిపాయ కూడా వేగిపోయింది కదా. ఉల్లిపాయ ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పేస్ట్ని వేసేద్దాం. ఇది కూడా సగం వేసాను. సగం వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. ఇది వేగిపోయింది కదా. ఇప్పుడు దీనిలోనే చూడండి, కరెక్ట్గా వేగిపోయింది. ఇప్పుడు దీనిలోనే కడిగి పెట్టుకున్న మటన్ని కూడా వేసేసి ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా వాటర్ కొంచెం పైకి వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు దీనిలోనే పావు స్పూను పసుపు, పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి కలుపుకుందాం. కొద్దిగా ఉడికింది కదా. ఇప్పుడు మూత పెట్టి ఇంకొక రెండు నిమిషాలు దీన్ని మగ్గించుకుందాం. వాటర్ అంతా కూడా రిలీజ్ అయిపోయింది కదా మటన్లో. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలు, కారం ఒక పెద్ద స్పూన్తో కారం వేస్తున్నాను. మీకు కారం అడ్జస్ట్ చేసుకొని ఎంత కావాలో అంత వేసుకోండి. కలిపేసుకొని ఈ టమాటాలు కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు మూత పెట్టి మగ్గించుకుందాం. ఒకసారి ఇలా తయారు ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది రెసిపీ. ఎప్పుడు చేసినా ఇలాగే చేయమని అడుగుతారు. ఇప్పుడు ఇది మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని కొంచెం తెరలనిద్దాం.
అప్పట్లో పొయ్యి వేడికి మంచిగా మగ్గిపోయేదండి ముక్క. ఇప్పుడు మనమైతే గ్యాస్ మీద ప్రిపేర్ చేస్తున్నాం కానీ పొయ్యి లేకుండా. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకొని ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు వేసుకొని పక్కకు తీసేసుకుందాం, తెరులుతుంది కదా. ఇప్పుడు ఇప్పుడు నేను కుక్కర్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి కొంచెం వేగ వేడయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న ఇదంతా కూడా మటను ఈ కుక్కర్లో వేసేసి, ఇప్పుడు మిగిలిన మసాలా ఉంది కదా మనం ప్రిపేర్ చేసుకున్నది, ఆ మిగిలిన మసాలా కూడా వేసేసి కలుపుకొని పైనుంచి మటన్ మసాలా పౌడర్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టి ఇప్పుడు మగ్గించుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఒక ఆరు విజిల్స్ రానిద్దాం. ఆల్రెడీ ట్వంటీ పర్సెంట్ ఇందాక మగ్గిపోయింది. ఇప్పుడు ఈ కుక్కర్లో మగ్గాలండి ఒక సిక్స్టీ పర్సెంట్. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇంకిపోయేలాగా సిమ్లో పెట్టేసి ఆరు విజిల్స్ కంపల్సరీ రావాలి. ఆరు విజిల్స్ వచ్చేసాక మటన్ని ప్రెషర్ తీసి ఓపెన్ చేస్తున్నాను. ఆయిల్ అంతా రిలీజ్ అయిపోయి మటన్ మంచిగా ప్రిపేర్ అయిపోయింది కదా. చూడండి, వాటర్గా ఏమీ లేదు, మటన్ చిక్కగా ప్రిపేర్ అయిపోయింది. ఇంతేనండి, సింపుల్గా మటన్ రెసిపీని మన అమ్మమ్మ వాళ్ళు నానమ్మలు చేసినట్టుగా ఇలా ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగుంటుంది ఈ రెసిపీ. రోటీలోకి రైస్లోకి super combination. Thank you. Please like.